ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అకున్ సబర్వాల్ ఆదేశాల అనుసారం గత వారం రోజుల నుండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అక్రమ సారా స్థావరాలపై దాడులు ముమ్మరం చేశారు. నారాయణపురం మండలం వావిళ్లపల్లి గ్రామంలో నాటుసారా కాస్తున్న స్థావరాలపై దాడి చేసి బట్టీలను ధ్వంసం చేశారు. వీరమల్ల బాలయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
మా డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ అకున్ సబర్వాల్ గారి ఆదేశానుసారం మేము రేట్స్ జరుపుతున్నాం. కంటిన్యూస్గా ఒక పదే వారం రోజుల నుంచి, గత ఆదివారం నుంచి రేట్స్ జరుపుతున్నాము. దానిలో భాగంగా ఈరోజు వాయిలపల్లి ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే ఇక్కడ మేము రేట్ చేయడం జరిగింది. ఇక్కడ పర్సన్ పేరేంటిది ఇతన్ని?
వీరమల్ల బాలయ్య.
వీరమల్ల బాలయ్య. అతని బావి దగ్గర వాష్ ముప్పై లీటర్ల వాష్ దొరికింది, ఒక టూ లీటర్స్ ఐడి, తర్వాత బట్టి సామాన్లు, బెల్లం ఒక ఫైవ్ కేజెస్ దొరికింది, పట్టిక కూడా.
బట్టి సామాన్.
Okay madam.